రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ రాజు, డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్స్. ఈరోజు మనం last time venturi working system చూపెట్టిన గురు అన్న వాళ్ళ సార్ వాళ్ళ సైట్కి వచ్చినాం. కాకపోతే ఇంతకుముందు వన్ ఇంచ్ వెంచురీ పెట్టినాం. ఈ మోటార్ ప్రెషర్ ఏంటంటే బాగా ఎక్కువ ఉంది. దానివల్ల మళ్ళీ ఇప్పుడు టూ ఇంచ్ వెంచురీ తీసుకొచ్చి ఫిట్టింగ్ చేసినాం. సిస్టమ్ అంతా రెడీ చేసి పెట్టినాము. వాటర్ శాంపుల్ టెస్ట్ చేస్తున్నాం, ఎంత టైంలో ఎన్ని లీటర్స్ పోతుందని. సార్ పేరు సంజయ్ కుమార్ సార్. హాయ్ చెప్పాలి సార్. Sir site owner. ఇదంతా మనం డ్రిప్ వేసినప్పుడు క్రాప్ ఏం లేకుండే, ఇప్పుడు మొత్తం లెమన్ గ్రాస్ అంతా బాగా వచ్చింది. ఇదంతా టేక్ చెట్లు పెట్టినాం, వంద చెట్లు. ఇంతకుముందు ఇంకా ఎక్కువ క్లోజ్ చేయాల్సి వస్తుండే కదా అన్న, మొత్తం క్లోజ్ చేయాల్సి వస్తుండే ఎక్కువ చాలా.
ఉమ్. ఇప్పుడు నాకు ఓన్లీ త్రీ వాల్స్కి నేను ఆపరేట్ చేయాలంటే
త్రీ వాల్స్కి ఆపరేట్ చేయాలంటే అప్పుడు మీరు
కాదు, అక్కడ పైన ఓవర్ హెడ్ ట్యాంక్ది ప్రెషర్ ఓపెన్ చేసి అప్పుడు త్రీ వాల్
చేయొచ్చు. ఎప్పుడైనా మీరు త్రీ వాల్స్ ఆపరేట్ చేయొచ్చు. కాకపోతే మీరు ఇంత దాకా ఆఫ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే
fifty
Sixty percent sixty percent seventy percent
అట్లా సరిపోదు. ఎందుకంటే అప్పుడు అవుట్పుట్ తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు ఇన్పుట్ ఎక్కువ ఉంది, అవుట్పుట్ తక్కువ, రెండు సేమ్ ఎక్కువ ఉన్నాయి. కానీ మళ్ళీ ఇప్పుడు మొత్తం ఎన్ని వాల్స్ రన్ అవుతున్నాయి మాకు?
ఇప్పుడు సెవెన్ వాల్స్ ఉన్నాయి
ఏడు వాల్స్ రన్ అవుతున్నాయి ఒకటేసారికి.
అవును.
మీరు త్రీ వాల్స్ ఓపెన్ చేయాలంటే ఇంత పూర్తి ఆఫ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనకి twenty five thirty percent పోతుందంటే ఫిఫ్టీ పర్సెంట్లో వెళ్ళిపోతుంది మీకు.
seventy five
ఓకే
ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
उस टाइम पे सेवेंटी फाइव परसेंट कर दिए तो ऑटोमेटिकली वन बार प्रेशर पे खींच लेगा पूरा।
ఓకే.
ఇప్పుడు కొద్దిసేపట్లో అర్థమవుతుంది, నిమిషాలలో ఎన్ని నిమిషాలలో గుంజుతుందని.
ఇది ఇది కానీ ఇది కాని తర్వాత నేను మళ్ళీ పోయి అది వాల్ ఓపెన్ చేసి వస్తా, ఓవర్ హెడ్ ట్యాంక్ది ఓపెన్ చేసి వచ్చి అక్కడ అన్ని వాల్స్ ఓపెన్ చేసి ఓన్లీ త్రీ వాల్సే ఓపెన్ చేస్తా.
ఓకే,
అది ఒకటి డెమో చూపించే చాలు.
త్రీ వాల్స్ అంటే త్రీ వాల్స్కి ఎంత టైం పడుతుంది అన్న?
ఆ. ఎన్- ఎంత టైం పడుతుంది కాదు, ప్రెషరు అక్కడ ఎట్లా అవుతుంది ఏమవుతుంది అది ఒకసారి నీ ముందు ఒకసారి డెమో క్లియర్ క్లారిఫై అయిపోతే అయిపోతుంది.
ట్యాంక్లో పడుతుందా ఎట్లా అని?
ఆ.
ట్యాంక్ ఆల్రెడీ మీరు ఓపెన్ చేస్తే వాటర్ వెళ్ళిపోతాయి.
नहीं करना आपका गुरु, मैं तेरे को सजेशन है, कभी भी टैंक का वॉल ओपन करके ये काम नहीं करना।
ఆ? नहीं जाता बोल रहा ना इसके में।
अरे अप्पा, बोलने का तो बोलता, तेरे को कहीं को रिस्क लेना है वो चीज़ का।
अरे कहीं
మీరు three valves sir three valves open చేస్తున్నా అంటారు. మీరు త్రీ వాల్స్ ఎప్పుడు ఆపరేట్ చేయాలంటే మీకు సిస్టమ్ పనిచేస్తలేదు, వెంచూరి సిస్టమ్ పనిచేస్తలేదు మొత్తం ఏరియా కంటే త్రీ వాల్స్ ఓపెన్ చేయండి. ఇప్పుడు మొత్తం ఉన్నది కూడా ఆరు
లేదు అవసరం లేకుంటే
అవసరం లేకుంటే ఈ ప్రెషరు తక్కువ twenty five percent thirty percent close చేస్తాం కదా, అప్పుడు మీరు ఫిఫ్టీ పర్సెంట్ క్లోజ్ చేస్తే సరిపోతుంది.
अभी तेरे को फिफ्टी परसेंट क्लोज कर रहा है उसको सेवेंटी फाइव परसेंट पे ला दिया समझे। हाँ,
హల్దీ పట్టుకుందాం.
सेवेंटी फाइव परसेंट पे ला दिया तो तेरे को बस जाता, तीन वॉल ओपन करा।
అట్లా అంటే ప్రెషర్ ఎక్కువ ఉంటుంది అప్పుడు.
हाँ,
ఎట్లా?
దాన్ని ఎందుకు క్లోజ్ చేయడం అంటుండు సార్, దాన్ని ఎందుకు ఓపెన్ చేయడం.
तेरे को देखिए ये दो ये दो के ऊपर नहीं जाना है तेरे को, बस उसका देखना है, ये दो के ऊपर नहीं जाना है।
ఇప్పుడు నేను స్టార్ట్ చేసేటప్పటి నుంచి కూడా సేమ్ పొజిషన్లో ఉంది.
అవును,
లేదు, స్టార్ట్ చేసినప్పుడు మనం వన్కి ఉన్నాం, వన్ నుంచి one point four one point ఫైవ్కి వస్తున్నాం.
ఓకే,
అది వన్ పాయింట్ ఫైవ్కి ఇప్పుడు ఇది క్లోజ్ చేస్తే వన్ పాయింట్ ఫైవ్కి వచ్చేస్తుంది, వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్కి వస్తుంది.
క్లోజ్ చేసినప్పుడు మనం వెంచర్ సిస్టమ్ రన్ చేసినప్పుడు పెరిగింది. టైం ఎంత అయింది చూడు,
ఫిఫ్టీ టూ స్టార్ట్ అయింది.
Fifty seven seven
fifty five fifty seven అంటే ఐదు నిమిషాలు,
Fifty seven five minutes
five minutes
five minutes అంటే అందులో కొంచెం ఉంది కాబట్టి ఒక నిమిషం అటు ఒక ఆరు నిమిషాలు అంటే ఒక ఇరవై లీటర్లు మనకు ఒక ఆరు నిమిషాలలో వస్తుంది.
అంతే.
మీరు దాన్ని బట్టి ఆన్ చేసుకోండి, ఓపెన్ చేసాను.
ఓపెన్ చేస్తే మళ్ళీ రిటర్న్ వస్తాయి ఆ నీళ్ళు దీంట్లో?
దీంట్లోకి వస్తాయి కానీ అటు పోవు.
ఓకే.
అటు పోవాలంటే మీరు సిస్టమ్ ఆపరేట్ చేస్తేనే ఆ రివర్స్ వెళ్తుంది, కానీ మీకు అటు పోని
जाने का चांस नहीं है, लेकिन कभी भी नहीं करना होगा।
అట్లా సార్ అన్నది కరెక్టే. మీరు దాన్ని ఓపెన్ చేస్తే అవసరం లేదు.
ఇప్పుడు నాకు ఇది షేక్ అవుతుంది, నాకు ఇది రిస్క్ ఉంది గంగారాజు.
దాన్ని
నాకు దీన్ని ఏమైనా యూనిట్కి ఎక్కడైనా సపోర్టు ఏమైనా కావాలి. ఎట్లా దీనికి రాడ్స్ కొట్టాలా, కర్రలు పాతాలా, రాళ్ళు పెట్టాలా, ఏం చేయాలి దీనికి?
దీనికి యూనిట్ సపోర్టు ఇక మీరు అంతగా చేయాలనుకుంటే ఒక దిమ్మె కట్టిపోయండి ఇటు ఇక్కడ దానికి అటు అక్కడ. ఇక అప్పుడు మీకు షేక్ మీరు చెప్పిన దానికి రాడ్లు కొట్టే బదులు అన్నీ కొట్టే బదులు నాలుగు నాలుగు ఇటుకలు పెట్టి కట్టించుకోండి, బెస్ట్ ఉంటుంది.
चार ईट इधर लगा लेना, चार ईट उधर लगा दिया तो ख़त्म हो गया।
హైట్ ఇది వరకు హైట్
एक ईट इधर, दो तीन चार, दो लगाना है तो चार चार आठ।
అంతే బస్. మీరు మీరు ఎన్ని లీటర్లు ఇస్తారు మామూలు ఇచ్చినప్పుడు?
Fifty litres.
Fifty litres మీకు పదిహేను నిమిషాలలో అయిపోతుంది.
ये ये बिट कितना है अपना ये पूरा परसों कैलकुलेशन करा मैं तो।
ఓకే
ये एक एकड़ बीच है बस खाली ये पूरा दो एकड़।
हाँ
సార్, ఓకేనా సార్? వెంచురీ గురు అన్న
ओके हाँ ओके
రైట్.
వెంచురీ ఓకే కదా, వర్కౌట్ అవుతుంది కదా?
ఫైన్.
हाँ।
Okay, thank you for your watching. Please subscribe my channel.